భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బాలికల్లో రక్తహీనత నివారణకు పది నుండి పంతొమ్మిది సంవత్సరాల బాలబాలికలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరమ్మ అమృతం పోషకాహార కిట్ల పథకాన్ని కొత్తగూడెం క్లబ్ వేదికగా ప్రారంభించిన మంత్రి ధనసరి అనసూయ సీతక్క, పాల్గొన్న మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, పాయం వెంకటేశ్వర్లు, తెల్లం వెంకట్రావు, జారే ఆదినారాయణ. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ కౌమార దశలో ఉన్న బాలబాలికల్లో రక్తహీనత నివారణకు యాస్పిరేషన్ జిల్లాలైన భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, ఆదిలాబాద్ జిల్లాల్లో ఇందిరమ్మ అమృత పథకం ద్వారా చిక్కి పౌష్టికాహార కిట్ల డిస్ట్రిబ్యూషన్ ఇనాగరేషన్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. మిల్లెట్ మరియు పీనట్ చిక్కి ప్యాకెట్ను అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక పాకెట్ చొప్పున పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల బాలికలకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం ద్వారా పద్నాలుగు కోట్ల రూపాయలతో నలభై రెండు వేల మంది అమ్మాయిలకు లబ్ధి పొందనున్నట్లు తెలిపారు. జిల్లాలో అంగన్వాడీ టీచర్లు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారని, ఇందిరమ్మ ప్రభుత్వం వారికి ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్ అమలు చేస్తున్నట్లు తెలిపారు.
పాల్వంచలో భద్రాద్రి కొత్తగూడెంలో మరి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆరున్నర కోట్లతోటి బ్రిడ్జి ఓపెనింగ్, బ్రిడ్జి శంకుస్థాపన, దాంతో పాటు అత్యంత ముఖ్యమైనది వెనుకబడ్డ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ గా ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ఆసిఫాబాద్ నియోజకవర్గాలలో మరి ఏదైతే అడల్ట్స్ అండ్ గర్ల్స్ కు సంబంధించి ఆ కౌమార దశలో ఉండేటువంటి గర్ల్స్ కు ఆ ఇందిరమ్మ అమృతం పేరుతో చిక్కీలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ప్యాకెట్ పదిహేను రోజులకు ఒకటి రెండు ప్యాకెట్లు ఇస్తాం. ప్రతి ప్యాకెట్ లో పదిహేను ఆ చిక్కీలు ఉంటావు ఉంటాయి. అవి వాళ్లకు హెల్దీగా ఉండడానికి, హిమో అంటే పౌష్టికాహారాన్ని, ఆ అనిమి ఏదైతే ఉందో అది తగ్గియడానికి, మరి ఒక హిమోగ్లోబిన్ కూడా పెంచడానికి ఒక ఆహారాన్ని అది మనం అందిస్తా ఉన్నాం. చాలా అద్భుతంగా పనిచేస్తది. దానికోసం దాదాపు ఇప్పుడు పద్నాలుగు కోట్ల రూపాయలను మేము ఖర్చు పెట్టి నలభై రెండు వేల మంది పిల్లలకు, అమ్మాయిలకు అందజేసేటువంటి స్కీమును ఈ రోజు అద్భుతంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ప్రారంభించడం నాకు చాలా సంతోషం. అదే విధంగా అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా అందరూ చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇంకా పని చేయాలి. ఆ కొన్ని వాళ్ళు ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి మీరు చూసిన ఎగ్జిబిషన్, ఫుడ్ ఎగ్జిబిషన్, అదే విధంగా వేస్ట్ అనేది లేకుండా వేస్ట్ పేపర్ ను కూడా ఏ రకంగా అంగన్వాడీ సెంటర్లలో పిల్లలకు నేర్పించడానికి, అక్షరాలు నేర్పించడానికి ఉపయోగపడుతుందో అది కూడా అద్భుతంగా కొంతమంది టీచర్ అమ్మలు తయారు చేసిరు. వారందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. అదే కాకుండా ఒక పెద్ద చేంజ్ ఏదైతే ఉందో మేము చాలా రోజుల నుంచి ఆ తాపత్రయపడ్డది అంగన్వాడీ టీచర్ అమ్మలకు. మరి మేము మాట ఇచ్చిన ప్రకారం మాట నిలబెట్టుకున్నాం. ఈ రోజు రిటైర్మెంట్ బెనిఫిట్ టీచర్ అమ్మలకు రెండు లక్షలు, ఆయలకు లక్ష. మరి గతంలో రిటైర్మెంట్ అయితే పాపం వాళ్ళకి అసలు రిటైర్మెంట్ అనేది లేదు, రిటైర్మెంట్ అయితే రూపాయి ఇచ్చేది లేదు, హాలిడేస్ లేవు. అవన్నింటినీ కూడా అధిగమించి ఇప్పుడు నిన్ననే మా సీఎం గారి ఆదేశానుసారం, భట్టి విక్రమార్క గారి ఆలోచన ప్రకారం, మరి ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేస్తున్న మన ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆ నాయకులు మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు మా అంగన్వాడీల యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్ పైన ఫైల్ పై సంతకం పెట్టడంతో రిటైర్డ్ అయినటువంటి టీచర్ అమ్మకు రెండు లక్షలు వస్తాయి, ఆయాకు లక్ష రూపాయలు వస్తది. ఇది కూడా నిన్ననే అయిపోయింది. మాకు చాలా సంతోషం. మా పిల్లలందరూ కూడా బాగా ఎదగాలి. ఈ దేశ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంటది. వాళ్ళ భవిష్యత్తు మా అంగన్వాడీ టీచర్ అమ్మల చేతిలో ఉంది. కాబట్టి అంగన్వాడీ టీచర్ అమ్మలందరూ కూడా జాగ్రత్తగా బాధ్యతగా పనిచేసి మరి మన పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని వాళ్ళని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.